जहां से अच्छा हिंदू हमारा, सारे जहां से अच्छा हिंदू हमारा, सारे जहां से अच्छा हिंदू हमारा। जिंदाबाद जिंदाबाद ఇండియన్ మిలిటరీ, జిందాబాద్ జిందాబాద్ Indian military. Down down Pakistan, down down Pakistan, down down. ముస్లింల క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు భారతదేశము యొక్క సైన్యము భారతదేశ పౌరుల కోసం, ఈ దేశ రక్షణ కోసం భారతదేశ సరిహద్దులో మా శత్రు దేశమైన పాకిస్తాన్ యొక్క సైన్యంతో పోరాడుతూ ఇప్పుడే వార్తల్లో వినాము, చాలా చోట్ల బాంబులు కురిపించడం జరిగింది. మరియు కొంతమంది పౌరులు సైన్యము భారతదేశంలో చనిపోయారని కూడా ఇప్పుడే వార్త చూశాం. మరియు వారందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ భారత సైన్యానికి మా మద్దతు ఎప్పుడు ఉంటది. ఈ దేశంలో మేము పుట్టాము, ఇక్కడే పెరిగాము. ఈ దేశం కోసం, ఈ దేశం మట్టి కోసం మా ప్రాణాలు కూడా సైతం లెక్క చేయకుండా మేము పోరాడే యొక్క సైన్యానికి మేము అండగా ఉంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అయితే భారతదేశంలో ఉండే ముస్లింలందరూ ఇక్కడ హిందూ సోదరులతో క్రైస్తవ సోదరులతో కలిసిమెలిసి జీవిస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతే పిరికి పంద చర్య పహల్గాంలో చేశారో, ఒక పర్యాటకులుగా వచ్చిన యొక్క భారతదేశ పౌరుల మీద దాడి చేసి చంపడం ఇది చాలా దుర్మార్గం. కేవలం ఈ యుద్ధాన్ని ప్రేరేపించే విధంగా ఇక్కడ భారతదేశంలో ఉండే పౌరుల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి ఈ చర్యలు చేశారు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అయితే ఏదైతే దాడి జరిగిందో కాశ్మీర్ లో, అక్కడ స్థానికంగా ఉన్న ముస్లింలు, కాశ్మీర్ ముస్లింలు కూడా ఆ పర్యాటకులలో కొన్ని వందల మంది ఇక్కడ భారతదేశ పర్యాటకుల్ని వారు కాపాడిన సందర్భం మనం చూసాం. కాశ్మీర్ ముస్లింలు ప్రాణాలకి సైతం లెక్క చేయకుండా ఆదిల్ ఆదిల్ బాషా అనే ఒక ముస్లిము తన ప్రాణానికి అడ్డం పెట్టి ఈ యొక్క భారతీయ ముస్లిం ఈ భారతీయ పర్యాటకుల్ని కాపాడేదానికి, హిందూ సోదరుల్ని కాపాడేదానికి ఆయన ప్రాణాలు కూడా త్యాగం చేశారు. ఇవన్నీ మనం గుర్తు చేశాం, ఇవన్నీ వార్తల్లో చూసాం, టీవీల్లో చూసాం, మన పేపర్లో ఇవన్నీ చూసాం. అయినా కూడా ఇక్కడ స్థానికంగా ఉండే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు ఎవరైతే ఆ యొక్క దుర్ఘటనలు చేశారో వారి మీద చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. కానీ ముస్లింలందరూ ముస్లింలందరూ ఉగ్రవాదులు అని చెప్పడం ఇది చాలా బాధాకరమైన, దుర్మార్గమైన ఇది విషయం. దాన్ని ముస్లింలందరూ ఖండిస్తున్నాం. అయితే ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో వారందరినీ త్వరగా కేంద్ర ప్రభుత్వం పట్టుకొని వాళ్ళందరినీ ఉరి చేయాలని మేము.